Hello అండి, welcome back to my channel. ఈరోజు రీడింగ్లో మీ పర్సన్ ఎనర్జీస్, మీ ఎనర్జీస్ అండ్ నెక్స్ట్ యాక్షన్ ఏం తీసుకోబోతున్నారు మీరిద్దరూ అనేది చూద్దాం. మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ విషయానికి వస్తే ఇంకా డౌట్లో ఉన్నారనమాట. ఏంటంటే ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి, ఈగో ఇష్యూస్ ఉన్నాయి. అంటే ఇంత గ్యాప్ రాబట్టి మీరు మూవ్ ఆన్ అయ్యారా, ఇంకా మీ పర్సన్నే ఆలోచించుకుంటూ మీ పర్సన్ కోసమే వెయిట్ చేస్తున్నారా అనేది ఒక డౌట్. ఒకవేళ మూవ్ ఆన్ అవ్వకపోతే మీరు వెళ్ళారంటే, ఒకవేళ మూవ్ ఆన్ అవ్వకపోతే మీ పర్సన్ మీ దగ్గరికి వస్తే ఏంటి పరిస్థితి? ఒకవేళ ఏమైనా కాన్ఫ్లిక్ట్స్ ఉంటాయా, ఏమైనా గొడవలు అవుతాయా, ఏమన్నా ఏమంటారు దాన్ని, మళ్ళీ ఓల్డ్ ఇష్యూస్ అన్నీ మళ్ళీ గుర్తు చేసుకొని మళ్ళీ గొడవ చేస్తారా ఏంటి అనేది అదొక డౌట్. సో ఇప్పుడు మీ పర్సన్ ఎనర్జీస్ అయితే అవే ఆలోచిస్తున్నారు. అండ్ వీటన్నిటితో పాటు కొన్ని రొమాంటిక్ ఐడియాస్ కూడా ఉన్నాయి, రొమాంటిక్ ఎనర్జీస్ ఉన్నాయి ఇక్కడ. బట్ ఇక్కడ థర్డ్ పార్టీ ఇష్యూస్ అయితే చాలా కనిపిస్తున్నాయి. థర్డ్ పార్టీతో ఫైటింగ్ ఇంకా జరుగుతుంది. ఇంకా ఎన్ని రోజులు జరుగుతుంది? ఒకవేళ మీకు రియూనియన్ అయిన తర్వాత కూడా కొంతమందికి థర్డ్ పార్టీతో అలా నడుస్తూనే ఉంటాయి గొడవలు. కొంతమందికి ఆగస్టు వరకు కూడా వాళ్ళు వదలరు థర్డ్ పార్టీ వాళ్ళు. కొంతమందికి ఈ మంత్ వదిలేస్తారు. థర్డ్ పార్టీతో పూర్తిగా కనెక్షన్ కట్ చేసుకుంటే కానీ మీ దగ్గరికి రాము, మీ దగ్గరికి రాకూడదు అని ఒక రూల్ పెట్టేసుకున్నారు, కండిషన్ పెట్టుకున్నారు మీ పర్సన్. కానీ అక్కడ ఎంతకీ థర్డ్ పార్టీ ఇష్యూ తేలట్లేదు, అసలు కట్ అవ్వట్లేదు ఆ కనెక్షన్. సో అటు ఫైటింగ్ వాళ్ళతో, థర్డ్ పార్టీ వాళ్ళతో ఫైటింగ్, పేరెంట్స్తో ఫైటింగ్, ఇట్లా నడుస్తుంది. సో మీ దగ్గరికి కూడా రావాలని అయితే చూస్తున్నారు. రేపు చాలామందికి అయితే రేపు మెసేజెస్ ఆర్ కాల్స్ వస్తాయి. అంటే జూన్ ఫస్ట్ అండ్ తర్వాత జూన్ ఫస్ట్ సెవెంత్ కూడా చాలామందికి అయితే కాల్స్ ఆర్ మెసేజెస్ వస్తాయి. రీయూనియన్ కూడా అవుతుంది. ఇక్కడ ఆల్రెడీ మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో మీతో లైఫ్ అంతా మీతోటే ఉండాలి, మ్యారేజ్ మీతోనే, ఫ్యామిలీ లైఫ్ మీతోనే అని అయితే ఆల్రెడీ ప్లాన్ చేసుకున్నారు. సో మీ పర్సన్ ప్లానింగ్లో ఏదో కొంచెం అటు ఇటు ఉన్నాయి కొన్ని టాపిక్స్, అవి ఇంకా టాలీ కావట్లేదు మీ పర్సన్కి. ఎంత చూసినా కూడా మళ్ళీ మళ్ళీ అదే. ఒకవేళ మీ మనసులో ఇంకా మీ పర్సనే ఉన్నారా లేకపోతే ఇంకెవరైనా వచ్చేసారా, నన్ను ఇంకా కావాలనుకుంటున్నారా వద్దనుకుంటున్నారా, ఇవన్నీ టాలీ అవ్వట్లేదు. సోషల్ మీడియాలో ఎంత స్టాక్ చేసినా కూడా ఏమీ హింట్ దొరకట్లేదు. మీరేమో మిక్స్డ్ సిగ్నల్స్ ఇస్తున్నారు. ఈ మిక్స్డ్ సిగ్నల్స్ వల్ల కూడా కన్ఫ్యూజింగ్ ఎనర్జీస్లోకి వెళ్ళిపోతున్నారు మీ పర్సన్. అంటే మీరు ఏవో సాంగ్స్ కానీ ఏమన్నా కానీ పోస్ట్ చేయడం, అక్కడ మీ పర్సన్ అవి చూడడం, ఇవన్నీ నా కోసమేనా లేకపోతే ఇంకెవరి కోసమైనా, ఎందుకంటే జనరల్గా అందులో ఉంటాయి కదా మన ఫాలోవర్స్, దాంట్లో చాలామంది అయితే ఉంటారు. సో ఈ కన్ఫ్యూజ్ అవ్వడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. సో అలా ఉంటుంది. మీ మీరు పోస్ట్ చేసే విధానం బట్టి వాళ్ళకి అర్థమవుతుంది మీరున్న ప్రజెంట్ కండిషన్ ఏంటి అనేది. సో మీ విషయానికి వస్తే మీరు ఇంకా అవే ఎనర్జీస్లో ఉన్నారు. అవే ఎనర్జీస్ అంటే ఓన్లీ మీ డ్యూటీ మీరు చేసుకుంటున్నారు, మీ హెల్త్ మీరు చూసుకుంటున్నారు, ఫ్రీ టైంలో మాత్రమే మీ పర్సన్ కోసం ఆలోచిస్తున్నారు. ఎందుకంటే మీకు ఆల్రెడీ తెలిసిపోయింది మీ పర్సన్ రాబోతున్నారు అని. సో నో టెన్షన్ అనమాట. మీకు టెన్షన్ ఫ్రీ ఉన్నారు. మీరు ఓవర్ థింక్ చేసేవారు ఇదివరకు, అది కూడా మానేశారు. మీరు ఎప్పుడైతే ఓవర్ థింక్ చేయడం, ఊరికే మెసేజెస్ పెట్టడం, కాల్స్ చేయడం, మళ్ళీ డిసప్పాయింట్ అవ్వడం, అటు నుంచి రిప్లై రాలేదని అలా ఎప్పుడైతే చేయడం స్టార్ట్ చేసా మా అవన్నీ చేయడం ఎప్పుడైతే మానేశారో అప్పటి నుంచి అక్కడ మీ పర్సన్ దగ్గర యాక్షన్ స్టార్ట్ అయింది. మీరు ఇలా ఓవర్గా రియాక్ట్ అవుతున్నంత వరకు కూడా అటువైపు నుంచి ఏ యాక్షన్ రాలేదు. ఎందుకంటే అక్కడ తెలుస్తుంది మీ మెసేజెస్, కాల్స్ ఎవరైతే బ్లాక్లో అన్బ్లాక్లో ఉన్నారో అవన్నీ మీ మెసేజెస్ కాల్స్ చూసుకోవడం, ఓకే ఇంకా నా కోసమే వెయిట్ చేస్తున్నారు, సో టెన్షన్ లేదు, ఏమీ యాక్షన్ తీసుకోనక్కర్లేదు ఇప్పుడప్పుడే, మన ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయ్యాక అప్పుడు వెళ్ళొచ్చు వాళ్ళ దగ్గరికి అని చాలా ధీమాగా ఉండేవారు మీ పర్సన్. కానీ ఇప్పుడు ఎప్పుడైతే మీరు ఇవన్నీ స్టాప్ చేశారో, ఆపేశారో, అప్పటి నుంచి అక్కడ యాక్షన్ స్టార్ట్ అయింది మీ పర్సన్ సైడ్ నుంచి. యాంగ్జైటీ మొదలైంది అక్కడ. అక్కడ అసలు మీ సైడ్ పరిస్థితి ఎలా ఉంది ఏంటి అని. అండ్ చేజింగ్ స్టార్ట్ చేశారు మీ పర్సన్ చాలామందికి. అంటే మీరు ఎలా చేజ్ చేసేవారు, మెసేజెస్ చేసి, కాల్స్ చేసి, సో అలా మీ పర్సన్ సైడ్ నుంచి స్టార్ట్ అయింది ఇప్పుడు.
ఇక్కడ చాలామందికి చాలా ఫాస్ట్గా రియూనియన్ అయ్యే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. ఎందుకు అంటే ఆ ఎనర్జీస్ అలా ఉన్నాయి. మీరు మేనిఫెస్ట్ చేస్తున్నారు, డివైన్ బ్లెస్సింగ్స్ కూడా పొంది ఉన్నారు, డివైన్ కనెక్షన్ ఎలాగూ మీది soulmate connection, divine connection and twin flame connection. చాలామంది ఎవరైతే ఇక్కడ వీడియో చూస్తున్నారో వాళ్ళలో రాసులు ఏమున్నాయంటే ఏరిస్, లియో, సాజిటేరియస్ ఉన్నారు. అంటే మీకు తెలుసు కదా, మేషరాశి, సింహరాశి, ధనుష్ రాశి, తులారాశి, కన్యారాశి, మిథున్ రాశి, టోటల్గా అన్ని రాశులు అయితే కనిపిస్తున్నాయి ఇక్కడ. అండ్ లక్కీ నెంబర్స్ విషయానికి వస్తే నెంబర్ టెన్, లక్కీ లెటర్స్ అంటే మీ initials, starting letter of your name ఏమొస్తాయంటే ఇక్కడ ఈరోజు A B C L S V and K, R కూడా వస్తుంది. సో కొంతమందికి మాత్రం ఇక్కడ చాలా నెగిటివ్ ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయి. అంటే ఇక్కడ వెయిటింగ్ పీరియడ్ క్లోజ్ చేసేసారు, చాప్టర్ క్లోజ్ చేసేసారు చాలామంది. చాలా లాంగ్ పీరియడ్ అయిపోయింది, ఆల్రెడీ ఫైవ్ మంత్స్ కంప్లీట్ అయిపోయింది. అసలు ఏ నేరం చేయకుండా శిక్ష పడితే ఎలా ఉంటుందో అలా ఫీల్ అవుతున్నారు కొంతమంది అయితే. కొంతమంది అయితే అది మీ పర్సన్ తెలివి తక్కువతనం అని ఎక్స్క్యూజ్ చేసి రిలేషన్షిప్ని ముందుకు తీసుకెళ్తున్నారు. కానీ కొంతమంది అయితే కావాలని ఇలా చేశారు, మాకు వాల్యూ లేదు వాళ్ళ దృష్టిలో, అందుకనే ఇప్పుడు మూవ్ ఆన్ అయిపోదాం అనుకుంటున్నామని మూవ్ ఆన్ అయ్యే వాళ్ళు కూడా చాలామంది అయితే ఉన్నారు. ఇక్కడ ఫస్ట్ వీక్లో చాలామందికి మిక్స్డ్ సిగ్నల్స్ అందుతాయి, మీ పర్సన్కి అందుతాయి మీ సైడ్ నుంచి. అంటే వాళ్ళు ఏది డిసైడ్ చేసుకోలేని పరిస్థితిలో ఆ కన్ఫ్యూజన్లో మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తారు, కమ్యూనికేషన్ స్టార్ట్ చేస్తారు. ఆ కన్ కన్ఫ్యూజన్ భరించలేక చాలా మంచి ఎనర్జీలో అయితే ఉన్నారు మీ మీ విషయానికి వస్తే. ఇన్ని రోజులు మీకు ఈ ఐడియా రాలేదు.
తర్వాత ఇక్కడ ఎప్పుడైతే మీరిద్దరూ కలుస్తారో మీకు ఉన్న ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా one by one one by one solve అయిపోతూ ఉంటాయి. ఎందుకు అంటే మీరు కలిసిన దగ్గర నుంచి మీ ఎనర్జీస్ డబుల్ అవుతాయి. ఎందుకంటే ఇక్కడ two energies, D M D F, divine masculine, divine feminine, ఇక్కడ టూ ఎనర్జీస్ కలిస్తే ఒక పవర్ఫుల్ ఎనర్జీ రిలీజ్ అవుతుంది. సో ఆ పవర్ఫుల్ ఎనర్జీ మీకున్న ప్రాబ్లమ్స్ అన్నిటినీ సాల్వ్ చేస్తుంది అనమాట. పబ్లిక్లో మంచి ఇమేజ్ వస్తుంది మీకు, జనాకర్షణ పెరుగుతుంది, జన ఆదరణ కూడా పెరుగుతుంది మీకు. సో ఇవన్నీ కావాలి అనుకుంటే మీకు రీయూనియన్ రీయూనియన్ కోసం వెయిట్ చేయడం తప్పదు. ఎందుకంటే సింగిల్గా ఎవరు సాల్వ్ చేయలేరు మీ ప్రాబ్లమ్స్. అటు మీ పర్సన్ సింగిల్గా సాల్వ్ చేసుకోలేరు ప్రా ప్రాబ్లమ్స్ ఏమి, ఇటు మీరు కూడా సింగిల్గా చేసుకోలేరు. కాకపోతే మీరు వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మీరు మీది చాలా పవర్ఫుల్ ఎనర్జీ ఇక్కడ. అంటే ఆల్రెడీ మీరు అబండెంట్ అబండెంట్ లైఫ్ మీది. ఆ విషయం మీ పర్సన్కి కూడా తెలుసు. ఇప్పుడున్న ఎనర్జీస్ మీవి ఎలా ఉన్నాయంటే ఇంకా మల్టిప్లై అవుతున్నాయి అన్నమాట. ఈ జూన్ మంత్ నుంచి ఇంకా మల్టిప్లై అవుతాయి మీ డివైన్ ఎనర్జీస్ అన్నీ. ఒక పవర్ఫుల్ ఎనర్జీస్ రిలీజ్ అవుతూ ఉంటాయి మీ దగ్గర నుంచి. సో ఆ ఎనర్జీస్ మీ పర్సన్ని ఒక మ్యాగ్నెట్ లాగా అట్రాక్ట్ చేసి మీ దగ్గరికి తీసుకొస్తాయి. మీ పర్సన్ అనే కాదు, చాలామందిని మీ దగ్గరికి అట్రాక్ట్ చేస్తాయి ఈ ఎనర్జీస్. సో దాన్నే జనాకర్షణ అంటారు. కానీ ఇక్కడ మీరు కేర్ఫుల్గా ఉండాలి, అందరినీ నమ్మకూడదు. కొంతమంది మీ ప్రజెంట్ పర్సన్కే సెకండ్ ఛాన్స్ ఇద్దామని అనుకుంటున్నారు. అది ఒక మంచి ఐడియా. సెకండ్ ఛాన్స్ ఎవరికన్నా ఇవ్వాలి. అండ్ కొంతమంది ఏంటంటే ఫస్ట్ పర్సన్ చాలా మమ్మల్ని టార్చర్ పెట్టారు కాబట్టి ఫస్ట్ పర్సన్ని ఇంకా మర్చిపోయి మిగతా ఆప్షన్స్ చూసుకుంటాను అని అంటున్నారు. ఇది జనరల్గా age below twenty five or thirty లోపు ఏజ్ ఉన్న వాళ్ళకి ఇలాంటి ఐడియాస్ వస్తున్నాయి ఇక్కడ. సో థర్డ్ పార్టీ ఇష్యూస్ అయితే చాలామందికి ఉన్నాయి ఇక్కడ. ఇటు ఇటు మీ సైడ్ నుంచి, అటు మీ పర్సన్ సైడ్ నుంచి కంట్రోలింగ్ ఎనర్జీస్ ఎక్కువైపోయాయి.
అంటే ఆ కంట్రోలింగ్ ఎనర్జీస్ అంటే కొంతమందికి పాజిటివ్గా, అంటే ఇప్పుడు మీరు సొంతంగా ఏ నిర్ణయం తీసుకోలేని ఏజ్లో ఉంటే పేరెంట్స్ జనరల్గా హెల్ప్ చేయడానికి చూస్తారు. అది మంచి ఎనర్జీ. కొంతమందికి తెలీదు ఎవరు ఎలాంటి వాళ్ళు అనేది, అందరికీ ఓకే అంటూ ఉంటారు. సో అలాంటప్పుడు పేరెంట్స్ చెప్తూ ఉంటారు. కొంచెం ఏజ్ పెద్దగా ఉన్న వాళ్ళకి చెప్పక్కర్లేదు, వాళ్ళు డిసైడ్ చేసుకోగలరు. కానీ ఇక్కడ చాలామందికి అయితే వాళ్ళని కూడా చీట్ చేస్తున్నారు ఈ రోజుల్లో. సో ఇక్కడ కొన్ని ప్రికాషన్స్ అయితే తీసుకోండి మీరు రీయూనియన్ టైంలో. నేను ఆల్రెడీ నా ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పి ఉన్నాను. మేనిఫెస్టేషన్ డ్యూరింగ్ మెడిటేషన్ అదొకటి ఇంపార్టెంట్. అండ్ ఎవరైతే రుద్రాక్షలు, క్రిస్టల్స్ ఇలాంటివి అయితే వేసుకుంటున్నారో వాళ్ళకి పాజిటివ్ ఎనర్జీ అయితే రిలీజ్ అవుతుంది. సో రీయూనియన్ కొంచెం దగ్గరగా అయ్యేటట్టు ఛాన్స్ ఉంటుంది. అంటే లాంగ్ పీరియడ్కు రాకుండా కొంచెం షార్ట్ పీరియడ్లోనే రీయూనియన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఉన్న రిలేషన్షిప్స్ బ్రేక్ అవ్వకుండా కూడా ఈ పాజిటివ్ ఎనర్జీ ఆపుతుందన్నమాట. ఈ క్రిస్టల్స్, రుద్రాక్షలు, జెమ్ స్టోన్స్ వీటి మీద మేము ఎక్కువ మనీ స్పెండ్ చేయలేము, అంత డబ్బు ఖర్చు పెట్టలేము అనుకున్న వాళ్ళు మెడిటేషన్ చేసుకుంటూ మేనిఫెస్టేషన్ చేసుకోండి. Personal readings and reunion remedies మాత్రం ఛార్జబుల్ అండి. ఇక్కడ ఫ్రీ సర్వీసెస్ అయితే లేవు మా దగ్గర. అండ్ ఈ personal readings and reunion remedies కావాలనుకునే వాళ్ళు వాట్సాప్ నెంబర్లో మీ డీటెయిల్స్ అవి పెట్టండి, నేను వెంటనే రెస్పాండ్ అవుతాను. ఇది ఒక general, collective and timeless reading. So మీరు ఈ రీడింగ్ ఎవరికోసమైనా చూడొచ్చు. మీరు wife, husband, girl friend, boy friend, ex crush, ఇలా ఎవరికోసమైనా ఈ వీడియో చూడొచ్చు. ఈ వీడియో మీకు చేరే టైంకి మీకున్న ఎనర్జీస్కి ఈ వీడియో రెజొనేట్ అవుతుంది. మీ పర్సన్కి ఇక్కడ కొన్ని షాకింగ్ న్యూస్ అయితే వినపడిపోతున్నాయి థర్డ్ పార్టీ సైడ్ నుంచి. థర్డ్ పార్టీ ఎప్పుడూ మీ పర్సన్ని ఏదో రకంగా ఏదో ఒక విషయంలో ఇరికించడానికి అయితే ట్రై చేస్తున్నారు. అంటే ఏంటంటే ఇప్పుడు థర్డ్ పార్టీతో గొడవలు వస్తున్నాయి కాబట్టి థర్డ్ పార్టీ ఏమని ట్రై చేస్తున్నారంటే పబ్లిక్లో మీ పర్సన్కి ఇమేజ్ సరిగా ఉండకూడదు, ఇమేజ్ పాడు చేయాలి.
అలా అని ప్లాన్ చేసుకుంటున్నారు చాలామంది అయితే. ఎందుకంటే వాళ్ళని రిజెక్ట్ చేస్తున్నారు కాబట్టి. రిజెక్ట్ చేస్తున్నారు అంటే ఇంకెవరి దగ్గరకో ఇంకెవరినో యాక్సెప్ట్ చేస్తున్నారని వాళ్ళ ఉద్దేశం. సో ఎవరో ఏంటో వాళ్ళకి తెలియదు. సో తెలియకుండా ఇప్పుడు పబ్లిక్లో మీ పర్సన్కి ఇమేజ్ పోయింది అనుకోండి, ఎవరూ యాక్సెప్ట్ చేయరు. అలా కూడా ట్రై చేస్తున్నారు. సో మీరు కేర్ఫుల్గా ఉండండి. అండ్ మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో నెక్స్ట్ మంత్ రేపటి నుంచి మీకు మెసేజ్ ఆర్ కాల్స్ చేయబోతున్నారు. ఇవి ఓన్లీ సోషల్ మీడియా ద్వారా వచ్చే ఛాన్స్ అయితే కనిపిస్తుంది నాకు ఇక్కడ. ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ ఇలాంటి ద్వారా వస్తాయి. టెక్స్ట్ మెసేజెస్ కానీ కాల్స్ కానీ రావు. సో మీరు ఈమెయిల్స్ కూడా చెక్ చేసుకోండి. లాంగ్ డిస్టెన్స్ రిలేషన్లో ఉన్నవాళ్ళు మెయిల్స్ పంపిస్తారు జనరల్గా, అవి కూడా చూసుకోండి. సో ఈ రోజుకి ఇంతేనండి. వీడియో ఎవరికైనా రెజొనేట్ అయితే I'm so happy. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.